Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
దళితవాడకు దారి చూపాలంటూ పెనుమూరు మండలం పులికల్లు పంచాయతీ చెర్లోపల్లి దళితులు గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు మీడియాను ఆశ్రయించారు. వారు మాట్లాడుతూ తమ గ్రామానికి వెళ్లే దారిలో రాతి కుసాలాలను నాటి గ్రామానికి వెళ్లనివ్వకుండా గోపాల్ నాయుడు, నరసింహం నాయుడు, తులసీరాం నాయుడు, కోదండ నాయుడు, కె నరసింహనాయుడు, జయతేందర్ నాయుడులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందారు. ఇప్పటికే దారిని అభివృద్ధి పేరుతో నిధులు కూడా మంజూరైందన్నారు. అయితే ఈ దారిలో దళితులు వెళ్లరాదు అంటూ అగ్రవర్ణాలకు చెందినవారు అడ్డుకుంటున్నారని ఆవేదన చెందారు. స్పందనలో జిల్లా కలెక్టర్కు వినతి చేయడం జరిగిందని, వెంటనే రాతి కుసులను తొలగించాలని కలెక్టర్ తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కు ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు వేడుకున్నారు.
మాట్లాడినా.
పెనుమూరు మండలం పులికెల్లు పంచాయతీ చెర్లోపల్లి హరిజనవాడికి చెందినటువంటి చెంగల్రాయని నేను గత 30 రోజులుగా చెర్లోపల్లి నుంచి చెర్లోపల్లి హరిజనవాడకు దారి సౌకర్యం ఉన్నది. ఈ దారి సమస్యను అగ్రకులస్తులైనటువంటి కొంతమంది నరసింహనాయుడు, గోపాలనాయుడు, తులసిరామనాయుడు, కోదండనాయుడు, ఎం నరసింహనాయుడు, ఎన్ నరసింహనాయుడు వీళ్ళందరూ కలిసి గత నెల 4వ తేదీ జనవరి రోడ్డుకు అడ్డంగా ట్రాక్టర్ ట్రాలీ పెట్టడం జరిగినది. ఈ విషయంపై మేము తహసీల్దార్ని, పెనుమూరు తహసీల్దార్ అయినటువంటి శ్రావణ్ కుమార్ సార్ గారిని కలవడం జరిగింది. ఈ గ్రామానికి దారి నిలిపివేయడం, దీనికి తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరడం అయింది. 4వ తేదీ మేము ప్రపోజల్ పెట్టిన 5, 6, 3 రోజులు ఆ దారి కల్పించక ఆ తహసీల్దారు 6వ తేదీ జిల్లా ఇన్ఛార్జి, జనసేన జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి పొన్నా యుగంధర్ గారు రావడంతో ఎంఆర్ఓ గారు అక్కడికి వచ్చి దళితులకు న్యాయం చేయడం జరిగినదని ఆ రాసుకోసాలు తీసి పక్కన పెట్టి వెళ్ళడం జరిగినది. కానీ ఎందుకు నిలేసినారో అనే స్టేట్మెంట్ అనేది మాకు ఇంతవరకు అందడం లేదు. తర్వాత అదే దళిత వాడికి 10వ తేదీ మళ్ళా రెండవసారి దారి నిలేయటం జరిగినది. అందుకు తగిన ఫోటోలు కూడా అన్నీ ఏ డేట్లో ఏం జరిగినాయని కూడా ఫోటోలు కూడా ఆ డేట్ ప్రకారం తీసి పెట్టడం జరిగినది. 10వ తేదీ తీసి 2 రోజులు పెట్టి ఫెస్టివల్ రావడంతోనూ ఎందుకు ఆ దారిని ఎవరు తీసినారని కూడా తెలియకుండా దారిని క్లియర్ చేయడం జరిగింది.
తర్వాత పండగ అయిన తర్వాత ఈ నెల ఫిబ్రవరి 1వ తేదీ అదేవిధంగా రాజకోసాలు నాటడం జరిగినది. సరే, 3వ తేదీ ఈ విషయంపై కలెక్టర్ గారికి స్పందనలో పోయి సార్ ఇదే దారి మళ్ళా నిలబెట్టారని అడగడం జరిగినది. కలెక్టర్ గారు ఇమీడియట్లీ దీన్ని స్పందించి 15 రోజుల ముందే కదా ఈ దారి మేము క్లియర్ చేసాము, మళ్ళా ఎవరు దీన్ని అడ్డుకునింది అనేసి కలెక్టర్ అడగడం జరిగింది. ఇమీడియట్లీ ఆర్డీఓ గారిని అప్పటికప్పుడే పిలిపించి డిఎస్పికి ఇంటిమేషన్ ఇచ్చి దీని మీద ఎంతోపు చర్య తీసుకుంటారు అటువంటి వ్యక్తుల మీద మీరు ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పి అప్పటికప్పుడే చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ విఆర్ సాయంత్రం లోపల దారి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది కలెక్టర్ గారు. అది నిన్న 3వ తేదీ. 3వ తేదీ నుంచి ఇప్పటికీ 5 రోజులు గడవ వస్తున్నా ఇప్పటికీ ఏ అధికారి దానిపై స్పందించడం లేదు. ఆ దారికి అడ్డంగా అటనే ముందు నాటిన రాజకోసాలు అదేవిధంగా అట్లనే ఉన్నాయి. రెండోది, ఇదే దారి 2004లో పంచాయతీ సర్పంచి డాము కట్టి 1,00,000 రూపాయలు బిల్లు అయినది. అదే దారికి 2010లో గ్రావెల్ వర్క్ చేసి మట్టి వర్క్ చేసి 1,00,000 రూపాయలు బిల్లు అయింది. 2017లో MGNREGS కింద 17 లక్షలు బీటీ రోడ్ సెలక్షన్ అయింది. ఆ బీటీ రోడ్ సెలక్షన్ అయినటువంటి అమౌంట్ 2023లో 5,40,201 రూపాయి పేమెంట్ కూడా చెల్లించడం జరిగింది. ఇవన్నీ తహసీల్దార్కి సమర్పించినాం ఈ ప్రూఫ్తో సహా. కానీ శ్రావణ్ కుమార్ తహసీల్దారు ఎంత మాట్లాడినా అయ్యా ఈ రోడ్డుకు సంబంధం లేదు, రోడ్డు ఉందా లేదని పట్టాన కాదని మేము చెప్పగలుగుతాము, ఇదేమున్న పంచాయతీరాజ్ చూసుకుంటారు, వాళ్ళకి మేము రెఫర్ చేసినాము అని మళ్ళా కలవడం జరిగింది. కలెక్టర్ కలిసిన తర్వాత కూడా కలవడం జరిగింది. కలిసిన అదే మాట చెప్తాడు ఎంఆర్ఓ గారు. నెక్స్ట్ దళిత వాడికి
దళితవాడ నుంచి
ఆ రోజు ఎంఆర్ఓ గారు వచ్చి రోడ్డు రాజకోసాలు తీసేసి దళిత వాడికి దారి చూపించినామని అన్నారు. చెర్లోపల్లి గ్రామం నుంచి చెర్లోపల్లి హరిజన వాడికి పక్కా రోడ్డు ఉంది. చెర్లోపల్లి హరిజనవాడ నుంచి చెర్లోపల్లి గుట్టకి 382, 383 సర్వే నంబర్లో ఎఫ్ఎంబి స్కెచ్లో నీట్గా రోడ్డు ఉంది. ఇక్కడ చెర్లోపల్లి నుంచి చెర్లోపల్లి హరిజనవాడకు పక్కా రోడ్డు ఉంది, హరిజనవాడ నుంచి గుట్టకు రోడ్డు ఉంది. అలాంటప్పుడు ఎంఆర్ఓ గారి శ్రావణ్ కుమార్ ఎంఆర్ఓ గారు కావాల్చుకుని పొలాల్లో రోడ్డు వేయాలి, పట్టా ల్యాండ్లో రోడ్డు వేయాలి, ఒక వంకని ఇలా గాడి తీపిచ్చి అదే వంకలో నుంచి మళ్ళీ పట్టా ల్యాండ్లో రోడ్డు వేయాలని ఈ అగ్రకులాలతో కలుసుకుని ఎంఆర్ఓ గారు ఒక నెలగా ఇలాంటి సమస్యలు క్రియేట్ అవుతూనే ఉన్నాయి.
మీకేం కావాలో చెప్పునా?
కాలనీకి దారి ఊరు చెర్లోపల్లి నుంచి చెర్లోపల్లి హరిజన వాడుకున్నటువంటి పక్క రోడ్డుని అసలు ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ కాకుండా శాశ్వత పరిష్కారం కావాలి.
ఆర్డీఓ ఎంఆర్ఓ గారు చెప్పారు సార్, మామూలుగానే.
రాళ్ళు నాటే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే కానీ ఇది క్లియర్ కాదు. మాటి మాటికి వాళ్ళు నాటుతూనే ఉంటారు.
అది ఎస్ఐ లేదు సార్, ఎస్ఐ ఇచ్చారు సార్ పెనుమూరు, అది ఎస్ఐ లేదు. వాళ్ళు అసలు చర్య తీసుకోవటం లేదు పోలీస్ స్టేషన్. కలెక్టర్ డైరెక్ట్ డిఎస్పీకి చెప్పమని ఆర్డీఓకి చెప్పాడు. ఇమీడియట్లీ డిఎస్పీకి కన్సల్ట్ అవ్వండి, ఈరోజు సాయంత్రం లోపల దీనికి చేసి the 5 members FIR కట్టండి అని చెప్పి కలెక్టర్ ఆర్డర్స్ ఇచ్చారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.